Welcome to S K eight news.
Polapalli, Thorrur మండలం, మహబూబాబాద్ జిల్లా. నేను ఒక కిలోమీటర్ పైప్ వేసిన, ఇది మన లబ్బరి పైప్ వేసిన, పరాయి బా- బోరు నీళ్ళు కిరా తీసుకున్నా. ఆయన ఒక ఎనిమిది వేలు ఇస్తాడు చేసిన. అని గంట నీళ్ళు రాకనే మాకు చెరువు ఎండిపోయింది. ఆ? మాకు పరాయి నీళ్ళు పెట్టుకొని ఒక ఆరు వేల పైపు కొనుక్కొని చేసిన. మరి మా పరిస్థితి గిట్ట అయ్యాను. మళ్ళీ కిరాయి తీసుకున్నాం మోటారు. ఈ- ఆ, నీళ్ళు రావాలా సార్ మాకు? మా పరిస్థితి గిట్ట, మా చెరువు చేసింది, అన్ని పొలాలు ఎండిపోతున్నాయి. అంత జనం తాగం అవుతారు, అల్లం కుర్రలు అవుతారు. మా బతుకులు మీరు ఏం బాగా చేస్తారు? మా పరిస్థితి కూడా ఇంత కిలోమీటర్ పైపు మాత్రం వేసిన. మా పరిస్థితి మంచి లేదు. ఆగమవుతున్న పొలాలు చెరువులకి అన్నీ ఎండిపోతున్నాయి. మా బతుకులు ఏం చేస్తారు? మీ మీ దయ అని చెప్ప అమ్మా. ఆ? మా పొలాలు ఆగమైపోతున్నాయి, మా పంటలను ఖరాబ్ అవుతున్నాయి. మేము మేము బతికే అంత ఓపిక లేదు మా కాడ. మేము అసలే సత్య కోపుంది, ఏం లేదమ్మా. రైటా?
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.